మహానటి ప్రముఖ కళాకారుని సంగీత కళానిధి బండారు పద్మావతి ప్రథమ వర్ధంతి సందర్భంగా టౌన్ హాల్లో గొప్ప పౌరాణిక నాటక ప్రదర్శనలు చేశారు. ప్రముఖ కళాకారులు, కళాకారుల సంఘం జిల్లా అధ్యక్షులు, నెల్లూరు సిటీ పదహారవ division T D P incharge Gangadhar Reddy charitable trust వ్యవస్థాపకులు పిన్ను గంగాధర్ రెడ్డి, ప్రముఖులు సోమశేఖర్, ఏఈ మోహన్ రెడ్డి, మాధవరెడ్డి, చిరంజీవి, మిర్యాల రమణయ్య తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై బండారు పద్మావతి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పౌరాణిక నాటక ప్రదర్శనలు చింతామణి భవానీ పాత్రలో గంగాధర్ రెడ్డి, భానుమతి, బాలనాగమ్మలో నజీర్, అపర్ణ, కాలవర్ధిలో జయరాజు, అపర్ణ, కాటెసీనులు, శ్రీనివాసరెడ్డి, శిరీష తదితరులు ప్రదర్శన ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేసింది. కోలాటం, పండరి భజనలతో వేదిక మారుమోగింది. ఈ సందర్భంగా గంగాధర్ రెడ్డి బండారు పద్మావతి కళారంగానికి చేసినటువంటి సేవలు కొనియాడారు. బండారు కుటుంబ కళారంగానికి చేసిన సేవలు అజరామమని అన్నారు. బండారు పద్మావతి లేని లోటు తీరనిదన్నారు. పద్మావతి ఆత్మకు శాంతి కలగాలని, కుటుంబీకులకు మనోధైర్యం ఇవ్వాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నామన్నారు.
నమస్కారం. అదేవిధంగా తోటి కళాకారులకి, ముఖ్యంగా రేబాల గ్రామ ప్రజానికానికి నా ప్రత్యేక నమస్కారాలు.
ఒక్కరో ఒక్కరో ముందుకు రమ్మ. ఆ, అంతే అట్లా ఇట్రా ఇట్రా ఒక్కరో జరుపు.
ఈరోజు బండారు పద్మమ్మ గారి తొలి వర్ధంతి సందర్భంగా రేబాల గ్రామానికి వచ్చి ముఖ్యంగా ఆ మహాతల్లి సమాధి దగ్గర మాలతో ఆ తల్లికి నివాళులు అర్పించుకోవటం కూడా జరిగింది.
అది మొత్తం కాదు.
ముఖ్యంగా రెండు విషయాలు బండారు కుటుంబాన్ని గురించి నేను గతంలో కూడా చెప్పున్నాను. మన జిల్లాకి సపరేట్గా వన్ని తెచ్చినటువంటి బండారు కుటుంబం ఈనాటికి కూడా మారుమూల గ్రామాలకు వెళ్తే బండారు రామారావు గారు, బండారు రవికుమార్ గారు, బండారు పద్మమ్మ గారు వారి యొక్క పద్యాలు పాటలు ప్రతి దేవాలయంలో సపరేట్గా గుర్తిస్తుంటారు, గమనిస్తుంటారు, ఆలకిస్తుంటారు. కాబట్టి అటువంటి కుటుంబాన్ని జిల్లా వ్యాప్తంగా కాకుండా, రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా పక్కన ఉండేటటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని గురించి కూడా నేను చెప్పబోయేది, రేపు జరిగేటటువంటి టౌన్ హాల్ ప్రోగ్రాంలో రెండు రాష్ట్రాల నుంచి రావాలి, పద్మక్క గారి ప్రోగ్రామ్ని ఘనంగా జరపాలి. ఎందుకంటే ఏ రోజు కూడా పద్మక్క కిరాయి అనేది ఇస్తే చూసుకొని ఎరగదు. ఈ జిల్లాలో నాకు తెలిసి నా ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమాలు అక్క పాండిరెడ్డి గారు మీరు పాండిరెడ్డి గారు మీరు అనేదే కానీ నా కిరాయి డిమాండ్ చేసిన పాపాన్ని ఎప్పుడు కూడా పోలేదు ఆ మహాతల్లి. అటువంటి మహాతల్లి కార్యక్రమం సోదరులు
నమస్కారం. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, పత్రికా సోదరులకు, మీడియా సోదరులకు, ముఖ్యంగా కళాభిమానులకి, కళా బంధువులకి, మా తోటి కళాకారులకి నా నమస్కారాలు. ఈరోజు బండారు పద్మమ్మ తొలి వర్ధంతి సందర్భంగా టౌన్ హాల్లో ఈ యొక్క నాటకాన్ని ఏర్పాటు చేయటం అందరికీ జిల్లా వ్యాప్తంగా తెలిసిందే. అందులో నిన్న వారి సొంత స్వగ్రామైనటువంటి రేబాలకెళ్ళి ఆవిడ యొక్క సమాధి వాళ్ళ ఇంటికెళ్ళి పూలమాలతో ఆమెకు నివాళులు అర్పించి రావటం జరిగింది. ఈరోజు కళ అనేది అందరం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే బండారు కుటుంబం ఈ యొక్క జిల్లాకి సపరేట్ గుర్తింపు తెచ్చినటువంటి కుటుంబం. బండారు రామారావు గారు కావచ్చు, బండారు సుశీలమ్మ కావచ్చు, బండారు రవికుమార్ కావచ్చు, ఈ బండారు పద్మమ్మ కావచ్చు, మన జిల్లాకి సపరేట్ గుర్తింపు తెచ్చినటువంటి మహానుభావులు, మహాతల్లులు. వారు అకాల మరణం అనేది అతి చిన్న వయసులో అందరూ, అతి చిన్న రవికుమార్ గారు కావచ్చు, రామారావు గారు కావచ్చు, పద్మమ్మ గారు కావచ్చు, వీళ్ళంతా చిన్న వయసులోనే చనిపోవటం చాలా బాధాకరమైన విషయం. అందులో ముఖ్యంగా ఆ కుటుంబానికి తెలంగాణ, ఒరిస్సా, ఇంకా చెప్పాలంటే శ్రీకాకుళం, విజయనగరం, పిఠాపురం, పార్వతీపురం ఈ జిల్లాల్లో సపరేట్ గా వారు అనేది లేకపోతే సత్య హరిశ్చంద్ర ఆపుకునేవాళ్ళు, బాలనాగమ్మ ఆపుకునేవాళ్ళు, ఘాట్ సీన్ అనేది ఆపుకునేవాళ్ళు. అనేక సీన్లు వాళ్ళు ఖాళీ ఉంటే తప్ప దాన్ని లేకుంటే పోస్ట్ పోన్ చేసేటటువంటి కుటుంబం అది. వారికి అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి సోదరులు, పెద్దలు, కళాభిమాని, కళాబంధు సోమశేఖరానికి ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటూ, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారు, మాధవరెడ్డి గారు, మోహన్ రావు గారు, జయరాజు గారు, వీళ్ళందరూ కూడా, చించరామయ్య గారు, ముఖ్యంగా చెప్పాలంటే అస్లాం గారు, వీళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి బండారు కుటుంబాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కళాకారుల సంక్షేమ సంఘం అధ్యక్షులు పెద్దలు శ్రీ పిన్ను గంగాధర్ రెడ్డి గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం. అదేవిధంగా.